ఓం నమఃశివాయ. పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, కలలో నీ నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయన కోదండపాణి. నన్ను ఎలా పలకరించు అని అడగాలి. అయ్యా నీ పలుకు బంగారం, అయితే నువ్వు నాతో పలికితే ఆ బంగారం నాకు కూడా వస్తుంది కదా. ఏంటా బంగారం? మెరిసేదంతా బంగారం కాదు, మనల్ని మయమరిపించేది బంగారం, మనల్ని మురిపింపజేసేది బంగారం, మనల్ని ప్రశాంతంగా ఉంచేది బంగారం. అది బంగారం, దివ్యాభరణాలు కాదు. ఆయన పలుకులు అట్లా ఉంటాయన్నమాట. శ్రీరామచంద్రుడు మాట్లాడితే అందరూ కూడా ఎంతో ఆనందం, ప్రశాంతం, మనో వికాసం, పరిపూర్ణమైన జ్ఞానం, తృప్తి, ఇంతకన్నా మంచిది వేరే లేదట రామరాజ్యంలో శ్రీరామచంద్రుడి మాట. అందుకే ఆయన మాటకు అంత విలువ. ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య, అన్నీ ఒకటే, అనేకం ఆయనలో ఉండవు, ధర్మం ఒకటే అని చెప్తూ ఉంటే ఈ మారు తేజస్సుని శిష్యురాలు పైకి లేచి, గురుగారు మీరు ఇంతకుముందు అనేక సంపదల గురించి చెప్పారు, అయితే ఏ సంపద వలన ఎలా మారుతారు మనిషి, అది కాస్త చెప్తే మాకు విని తెలుసుకుంటాం. అమ్మా, జ్ఞానం అనంతం. ఈ జ్ఞానాన్ని మనం విశ్లేషించడం అనేది నాకు అనుగుణంగానో నీకు అనుగుణంగానో చెప్పుకోవడానికి కాదు. ధర్మంలో ఏమైతే చెప్పబడి ఉందో ఆ జ్ఞానాన్ని ఆచరించడమే. అనేక మంది అనేక చెప్తారు, ఎవరో పద్యాలు కూడా రాశారు. దర్శును మదమెచ్చిన మహోప్రకోపమై అది అనేక దుష్టకార్యాలు చేయిస్తాయి. కనుక ధనం అనేది కొంతమంది ఆనందిస్తూ సంతృప్తిగా అందరికీ పంచుకుంటూ జీవించే వాళ్ళు ఉన్నారు. ధనాన్ని దుర్వినియోగం చేసి రకరకాల వ్యసనానికి వ్యసనాలకు బానిసైపోయి జీవించే వాళ్ళు, బ్రతుకులు నాశనం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆ ధనం ఉపయోగించి ఇతరులకు హాని చేసేవాళ్ళు ఉన్నారు. ధనం అనేది ఎన్ని పనులన్నా చేయిస్తుంది. అదేవిధంగా పరిపాలకులు ఉంటారు. రాజు అనుకుంటే దెబ్బలకు కొదవ, ఏమి అధికారం చేతిలో ఉంది, కొట్టేవాళ్ళు కొట్టే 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 వేసే లోపల తోసే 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 ఎవరికి ఇష్టమైన వాళ్ళంతా హింసించు హింసించు. అదే కదా ముందు కంసుడు వాడు అనేక మంది రాక్షసులు చేసింది. దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే అయ్ నన్ను ప్రార్థించంటాడు, నేనే మీకు రాజు, రాజు అయినా కాబట్టి నేనే దేవుడు, రాజు అయితే దేవుడువా, నిన్ను చేసింది ఎవరు రాజు, నీకు తెలుదు.
ఏదో పూర్వ జన్మ పుణ్యమో సుకృతమో ఉండి ఇట్లా రాజయ్యావు. అంత మాత్రాన ప్రజల్ని పరిపాలించాలి కానీ ప్రజల్ని పట్టి పీడించడం గొప్ప కాదు. ఏ రాజుకైనా ఎవరికైనా. చరిత్ర చదివితే మనకు అర్థమయ్యేది ఇదే. చరిత్రలో అంతా కూడా శ్రీశ్రీ మహాకవి రాస్తాడు. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి సమస్తం పరపీడన పరాయణత్వం. రక్త చరిత్ర అంటూ లేనటువంటి రాజు లేరు అంటాడు ఆయన. ఏ దేశంలో అయినా ఏ రాజులైనా. కానీ భారతదేశంలో ఉన్నారు వాళ్ళు చక్రవర్తులు, షట్చక్రవర్తులు. వాళ్ళ రాజ్యం రక్తపాతం అనేది తెలియదు, మానవుని హింస అనేది తెలియదు. తర్వాత త్రేతాయుగంలో రాక్షసులు రావడం, వాళ్ళు దుర్మార్గాలు చేయడం, ద్వాపరంలో ఇంకా దుర్మార్గాలు ఇవి జరుగుతుంటాయి. ఇవి నాయన ధనమున్నా పదవి సంపద ఉన్నా ఇట్లా సంపదలు ఉంటే ఇట్లా మారుతారు. కానీ జ్ఞాన సంపద ఉన్నవాళ్ళు అందరి మేలే కోరుకుంటారు. సర్వే జనా సుఖినోభవంతు అంటారు. జ్ఞాన సంపద ఉండేవాళ్ళు అందరి మేలు కోరుకుంటారు. ధనం ఉండి జ్ఞానం రెండు ఉన్నవాళ్ళు ధనం చేతిలో ఉంది కాబట్టి అందరికీ సహాయం చేస్తారు, అందరికీ అన్నదానాలు అనేక దానాలు చేస్తూ ఉంటారు పుణ్యాత్ములు. అలాంటి వారు ఉండాలి. ధనం ఉన్న వాళ్ళంతా గర్వం ఉండాలని మనం అనుకోకూడదు. కనుక అది పెరగొచ్చు, ఉండొచ్చు, ఉండకుండా పోవచ్చు. ధనం పెరిగితే, సంపద పెరిగితే. జ్ఞానం పెరిగితే మాత్రం ఏమి ఎవరికి అపకారమే చేయు. ఉపకారికి ఉపకారం విపరీతము కాదు చేయ వివరింపంగన్, అపకారికి ఉపకారం నెపమెన్నక చేయవాడు నిర్పరిసుమతి. కనుక మనకు మేలు చేసిన వాళ్ళకి మనం మేలు చేయడం అనేది గొప్పతనం కాదు. మనకు కీడు చేసి ఉన్నా ఎప్పుడు అటువంటి వాడికి ఆ తప్పుని ఎంచుకుంటే అతను సహాయం చేయడమే బుద్ధిమంతుల లక్షణం. నేర్ప జీవి జీవించడానికి నేర్చుకున్నటువంటి జ్ఞానం అది. జీవిత నేర్పరి అంటాం, బ్రతుకు నేర్పరి, బ్రతుకులో జీవించడం. మనం ఎంతసేపు వైషమ్యాలు, కార్పణాలు, ద్వేషము, ఆవేశం ఏం ప్రయోజనం లేదు. అవి మనల్ని చెడిపేస్తాయి. అది అర్థం కాదు అనేక మందికి. ద్వేషిస్తూ పీడిస్తూ తిరిగే వాళ్ళకి ఒక్క సత్యం అర్థం కాదు. ఇవన్నీ మన వల్ల కాల్చుకొని తినేటివని తెలియదు వాళ్ళకి. కనుక ఎప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ బతకండి, అందుకే చెప్పేది. కనుక నీవు చెప్పిన దీని ప్రకారం సంపదలు, ఏ సంపదలు ఉన్నా జ్ఞాన సంపద ఉండేవారిలో మాత్రం ఎటువంటి చెడు గుణాలు ఉండవు. గతంలో ఉన్న ఇప్పుడు దాని జోలికి వెళ్ళరు. మారితే మనిషి మారితే మారవచ్చు. మారి నేను మారాను అంటే వాళ్ళకి అనేక విధాలుగా సహాయం చేస్తూ ఉంటారు, పుణ్య కార్యక్రమాలు చేస్తారు, దైవ దైవ కార్యక్రమాలు చేస్తారు. అదే కదా రాజులు చక్రవర్తుల ముందు మన భారతదేశాన్ని భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు పూర్వకాలంలో ఎన్ని ఆలయాలు నిర్మించారు, ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేశారు. జ్ఞానోదయం అయిన తర్వాత ఈ మార్చేశారు వాళ్ళు.
జ్ఞానోదయం కాకముందు రక్తపాతం, జ్ఞానోదయం అయిన తర్వాత నిర్మాణం, ఇలా ఉంటుంది నాయన ప్రపంచం అంటే. కాబట్టి ఒకరిలో ఒక గుణం ఉంటుంది, ఒక గుణం ఉండదు అని మనం అనుకోకూడదు. ఎటువంటి గుణాలన్నా ఉండొచ్చు, ఎటువంటి గుణాలన్నా మారిపోవచ్చు. మధ్య మధ్యలో మంచి వాళ్ళు మారితే మాత్రం చెడు వాళ్ళుగా మారరు. చెడు వాళ్ళు మంచి వాళ్ళుగా మారడానికి సమయం పడుతుంది. నువ్వు చెడ్డ అనిపించుకోవడానికి ఒక్క క్షణం చాలు. బూతులు తిట్టి బయటికి వెళ్ళే ఉన్నా ఇది పరమ మూర్ఖుడు దుర్మార్గుడు అంటారు. నీకు మంచి పేరు తెచ్చుకోవాలంటే చాలా కాలం తప్ప మనం అనేక కష్టాలు ఓర్చుకోవాలి, సహనం కావాలి. మనిషికి మంచి పేరు రావాలి అంటే చాలా కాలం పడుతుంది. చెడ్డ పేరు రావాలంటే ఒక క్షణం చాలు. కనుక తేజస్విని అమ్మ, ఇలా మనం ఒకరిలో పరకాయ ప్రవేశం అనేది ఉండకూడదు. వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు దగ్గరికి వెళ్ళి మాట్లాడితే కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు అర్థమవుతుంది. జై శ్రీరామ్. రామచంద్రాయ జనక రాజస మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ శ్రీనివాసాయ మంగళం.